Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము Fish Fry ఎలా చేసుకున్నా చూసుకుందాం ఫ్రెండ్స్. అందుకోసము నేను 2 కిలోస్ ఫిష్ తీసుకున్నాను. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇందులోకి మసాలాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి మసాలాలు 3 స్పూన్ల కారం పౌడర్ తీసుకున్నాను. ఇది కారం పొడి, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం పేస్టు, సాల్టు, ఇది కార్న్ఫ్లోర్ ఫ్రెండ్స్, ఆయిల్ కొద్దిగా. ఎలా మిక్స్ చేసుకోవాలో చూసుకుందాం. అన్నీ ఒక దగ్గర చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇది బాగా పేస్ట్ లాగా కావాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ముద్దలాగా ఉంది కదా. ఇలా ఆయిల్ వేసాం కాబట్టి ఇది ముక్కకు పట్టదు. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మసాలా పేస్ట్ లాగా చేద్దాము. కొంచెం వేసుకోండి, ఎక్కువ వాటర్ వేయద్దు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోకి ఫుడ్ కలర్ కూడా వాడచ్చు ఫ్రెండ్స్, బాగా కలర్ రావాలంటే. అది ఆప్షనల్, మీ ఇష్టము. మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు, అంతే. ఇలా మొత్తం పేస్ట్ లాగా అయ్యింది కదా. ఇప్పుడు మొత్తం పీసెస్కి బాగా పట్టించుకుందాము. ఇలా మసాలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా పీసెస్ బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని చూడండి, చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉందో. లైవ్ ఫిష్ తెచ్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న దానికోసం దీని మీద మొత్తం మసాలాలు పట్టించుకుందాం. ఇలా ఏడా గ్యాప్ లేకుండా పట్టించుకోండి మసాలా ఇట్లా పీసెస్ మొత్తము. ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని మొత్తం అన్నిటికీ మసాలా అప్లై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పీసెస్ మొత్తం ఇలా మసాలా బాగా పట్టించుకున్నాం కదా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుందాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అయితే మసాలా మొత్తం ఇందులో పోయి ఈ పీస్ చాలా టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది. లోపల ఉప్పు కారము అంతా బాగా పడుతుంది ఫ్రెండ్స్ ముక్కకి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, చాలా ఎక్కువ వేసుకోవద్దు, ఇది ఏ ఆయిల్ దేనికి పనికిరాదు. అలా కొద్దిగా ఆయిల్ వేసుకొని చాలా ఫ్రై చేసుకుందాం మనం ఫిష్ని.
చూడండి ఫ్రెండ్స్, పీస్కి మసాలా బాగా అంటింది కదా. హాఫ్ అన్ అవర్ ఇలా మొత్తం మసాలాలు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగా మసాలా పట్టి ముక్క తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం. ఆయిల్ బాగా కాగింది కదా, ఇలా కాగినప్పుడు ఇలా పీసెస్ మనకు కొద్దిగా దూరం దూరం వేసుకోవాలి. నేను 4 పీసులు వేసుకుంటున్నా. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, పీస్ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా ఫిష్, అందుకనే కొద్దిగా తక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే కూడా ఫ్రై అయిపోతుంది. వేగనే కదపద్దు, ఒక 5 నిమిషాలు అలానే బాగా వేగని ఆయిల్లో తర్వాత మళ్ళీ మార్చుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ మొత్తం బాగా వేగింటుంది. ఇలా మరోవైపుకి ఇలా టర్న్ చేసుకుందాము. చూడండి, పీస్ మొత్తం బాగా ఉడికింది కదా. మొత్తం పీసెస్ అన్నీ ఇలా తిప్పుకొని మరోవైపు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాయి కదా ఈ సైడు, ఆ సైడ్ కూడా అంతే. ఒక 5 నిమిషాలు కదపకుండా అట్లనే ఫ్రై చేయండి. ఆ సైడ్ కూడా బాగా క్రిస్పీగా రెడీ అవుతాయి. రెండు వైపులా బాగా చూడండి ఫ్రెండ్స్, బాగా కాగాయి. మొత్తం ఇలా రెడ్ కలర్ వచ్చేసింది ఆ సైడ్ ఈ సైడు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం ఇలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి friends. Thank you for watching.